గ్రామీణ ప్రాంతాల్లో బాగా సమస్యలు ఉన్నాయి. కొందరు గ్రామ కార్యదర్శులు అయితే జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని పనిచేస్తున్నారు. కొందరు నమ్మకపోవచ్చు, కానీ కొందరు చాలా మంది గ్రామ పంచాయతీలో పట కొన్ని, అంటే ఒక మండలం ఉందనుకోండి, కనీసం ఒక ముగ్గురు నలుగురు మన గ్రామ కార్యదర్శులు వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని, "అరే భయ్, నేను ఇస్తాను, నా జిమ్మారు, ఎందుకు బాధ, ఇవాళ రేపు వస్తాయి డబ్బులు, అవన్నీ మేము ఇస్తాం, మేము ఎటు పోతాం భయ్, ఉద్యోగులం" అని చెప్పని ఒప్పించి తీసుకొచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇట్లాంటి సమస్య ఉంది కాబట్టి దీన్ని ఒక సామాజిక కోణంతో చూడాలి తప్ప రాజకీయ కోణంతో చూడకూడదు. 42% అనేది आज नहीं तो कल होगा, లేకిన్ ప్రజలకు ఆ ప్రజల వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ కావచ్చు, లేదా కనీస మౌలిక కావచ్చు, ఆ సదుపాయాల విషయంలో కూడా కావచ్చు, ప్రభుత్వం నిర్లక్ష్యం దయచేసి చేయొద్దు. ఇది ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడైనా పెట్టుకోరు. మరి ఒక గ్రామ పంచాయతీకి ఎన్ని డబ్బులు ఇస్తారు, అన్ని డబ్బులు ఇవ్వండి.